Hello అండి, నమస్తే. Welcome to our channel నీతోనే నేను. సో ముందుగా నేను ఫస్ట్లీ మీ అందరికీ చాలా thank you చెప్పాలనుకుంటున్నాను. Apart from my entertaining videos, ఇలాంటి వీడియోస్ ఇప్పటిదాకా నేను త్రీ టు ఫోరే పోస్ట్ చేశాను, but I'm getting a good response for that. Videos ఇలా బాగున్నాయి, ఇంకా దీని మీద కూడా చేస్తే బాగుంటుంది అనే సజెషన్స్ కూడా నాకు పర్సనల్గా వస్తున్నాయి. And thank you so much for that. Firstly నేను diabetes మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు జనరల్గా ఎక్కువ శాతం మంది మనం డయాబెటిక్ పేషెంట్సే చూస్తున్నాం, irrespective of their age. Thirty years అవ్వచ్చు, ఫార్టీ ఇయర్స్ అవ్వచ్చు, మోర్ దాన్ that. చాలా మందికి ఏజ్తో ఎలాంటి సంబంధం లేకుండా diabetes వస్తుంది. సో ఈ diabetes ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల, డయాబెటిక్ మెడికేషన్స్ వల్ల చాలా మందికి వెయిట్ లాస్ అవుతుంది అనే ఒక అపోహ ఉండొచ్చు. ఇప్పుడు ఒక సర్టెన్ ఒక మన మదర్స్ అయి ఉండొచ్చు, అమ్మ నేను డయాబెటిక్ ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నాను, నేను వెయిట్ తగ్గిపోతున్నాను, diabetes ట్యాబ్లెట్స్ వల్ల తగ్గిపోతున్నాను, ఆ కండిషన్ వల్ల తగ్గుతున్నాను అనే ఒక డిఫరెంట్ థాట్లో ఉంటారు. సో దాని గురించి అసలు ఏ ట్యాబ్లెట్స్ మనకి వెయిట్ లాస్ ఏమన్నా ఉంటుందా, అసలు ఈ ట్యాబ్లెట్స్ వల్ల నిజంగానే బరువు తగ్గుతున్నామా అనే దాని గురించి నేను క్లియర్గా మీకు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్లీ diabetes ఏంటంటే పర్సన్ టు పర్సన్ ఒక్కొక్క రకంగా ఉంటుందండి. ఒక పర్సన్లో బరువు పెరుగుతారు కొంతమంది diabetes డయాబెటిక్ పేషెంట్స్, ఇంకొంతమంది బరువు డ్రాస్టిక్గా తగ్గిపోతూ ఉంటారు. అది ఒక్కొక్క పర్సన్ నుంచి ఒక్కొక్క పర్సన్కి తేడా ఉంటుంది అనమాట. కొంతమందికి ఏంటంటే రైస్ తీసుకుంటే బరువు పెరుగుతారు, డయాబెటిక్ పేషెంట్సే రైస్ తీసుకుంటే బరువు పెరుగుతారు. ఇంకొంతమంది వీట్, మిల్లెట్స్ లైక్ చపాతీల్లో కానీ ఇలా తీసుకున్న బరువు పెరుగుతారు. ఎందుకంటే అది పర్సన్ టు పర్సన్ వ్యారీ అవుతూ ఉంటుంది. ఇవన్నీ మనం ఖచ్చితంగా మన ఫిజిషియన్స్తో డిస్కస్ చేసుకొని మనం రైస్ తీసుకోవాలా ఆరల్స్ మనం వీట్ ఈ మిల్లెట్స్తో చేస్తే మనకి డయాబెటిక్ కంట్రోల్లో ఉందా అనేది మనం చెక్ చేసుకుంటాం. ఫస్ట్లీ వీటన్నిటితో కంటే ముందు మనం మెడికేషన్స్ కూడా స్టార్ట్ చేసే ముందు మనం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇది ఒక షార్ట్ వీడియోలో చెప్పాను. సో లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని మినిమం ఎక్సర్సైజెస్ ఇవి వరకు చేసుకుంటేనే then వాళ్ళ లైక్ ఈ diabetes అనేది ముందు కంట్రోల్లో ఉంటుందో లేదో చెక్ చేస్తాం. ఫస్ట్ రాగానే మెడికేషన్స్ ఎవరు ప్రిస్క్రైబ్ చేయరండి. ఫస్ట్ లైఫ్ లైఫ్ స్టైల్ మార్చుకోమని చెప్తాము, కొంచెం మినిమం ఎక్సర్సైజెస్ చేయమని చెప్తూ ఉంటాము. ఈ రెండిటి వల్ల కూడా వాళ్ళలో ఎలాంటి డిఫరెన్స్ లేదు, diabetes ఇంకా లెవెల్స్, షుగర్ లెవెల్స్ ఇంకా పెరుగుతూ ఉన్నాయి అన్నప్పుడు మాత్రమే మనం మెడికేషన్స్ మీదకి వెళ్తాము. సో ఈ మెడికేషన్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడికేషన్స్ ఉంటాయి. వాటిల్లో ఆ మెడి ఎలాంటి టైప్ ఆఫ్ మెడికేషన్స్ ఉందంటే, ఒకటి వెయిట్ న్యూట్రల్, ఇంకొకటి వెయిట్ గెయిన్, ఇంకొకటి వెయిట్ లాస్. అంటే వెయిట్ న్యూట్రల్ అంటే మీరు ఎలాంటి డయాబెటిక్ మెడికేషన్స్ తీసుకున్నా ఆ వెయిట్ అలానే ఉంటుంది, ఎలాంటి చేంజ్ ఉండదు. అదే వెయిట్ లాస్ కానీ వెయిట్ గెయిన్ అంటే ఎప్పుడైతే మీరు ఈ మెడికేషన్స్ తీసుకుంటే అమాంతంగా ఒక ఫైవ్ కేజెస్ ఫోర్ కేజెస్ పెరిగిపోతూ ఉంటారు కొంతమంది. ఇంకా వెయిట్ లాస్ అంటే మనం చెప్పక్కర్లేదు, డ్రాస్టిక్గా ఒక త్రీ టు ఫోర్ కేజెస్ తగ్గిపోతూ ఉంటారు ఈ డయాబెటిక్ మెడికేషన్స్ వల్ల.
సో అయితే ఇప్పుడు మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఈ వెయిట్ లాస్ గురించి. సో ఈ వెయిట్ లాస్ డయాబెటిక్ మెడికేషన్స్ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవుతూ ఉంటున్నారని అంటున్నారు. సో ఏ మెడికేషన్స్ అవి? ఫస్ట్ వన్ వచ్చేసి ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటార్స్. ఈ ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటార్స్ అంటే ఎగ్జాంపుల్స్ ఒక డెపాగ్లిఫజోన్, నెక్స్ట్ రెమోగ్లిఫజోన్, ఈ టూ డ్రగ్స్. వీటి వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఈ తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అయి ఉన్న పేషెంట్స్ ఇవి తీసుకోవడం వల్ల యూరిన్ ద్వారా ఎక్కువగా వాష్అవుట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అయిన షుగర్ లెవెల్స్ అన్ని యూరిన్ ద్వారా వాష్అవుట్ అవుతూ ఉంటాయి. సో ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది డయాబెటీస్లో అని చెప్పడానికి ఇది ఒక పాయింట్. సో షుగర్ లెవెల్స్ని డౌన్ చేస్తూ ఉంటుంది. ఇన్ the same way ఈ ఫ్రీక్వెంట్ యూరినేషన్ వల్ల ఆటోమేటిక్గా యూరిన్ లాస్ ఎక్కువ ఉండడం వల్ల వెయిట్ లాస్ అనేది ఉంటుంది. Around three to four kgs weight loss ఉంటుంది ఈ ఎస్జిఎల్పి టూ ఇన్హిబిటర్స్ యూజ్ చేయడం వల్ల. సో ఎవరైతే డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారో మీ మెడికేషన్స్లో మీ దగ్గర ఖచ్చితంగా ఈ డెపా డెపాగ్లిఫజోన్, రెమోగ్లిఫజోన్ ఇలాంటి డ్రగ్స్ కనుక మీ ప్రిస్క్రిప్షన్స్లో ఉంటే you have to check that. దానివల్ల మీరు వెయిట్ లాస్ అవుతున్నారో లేదో మీరు చెక్ చేసుకోండి. సో జనరల్గా ఈ వెయిట్ లాస్ మెడికేషన్స్ ఈ ఎస్జీ ఎస్జిఎల్పి టూ ఇన్హిబిటర్స్ ఎక్కువగా ఎవరికి ఇస్తూ ఉంటామంటే ఒబెస్ పేషెంట్స్, బాగా సివియర్ ఏజ్కి తగ్గట్టుగా కాకుండా ఇంకా మోర్ దాన్ బిఎంఐకి తగ్గట్టుగా లేకుండా ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళకి, ఒబెస్ పేషెంట్స్ వాళ్ళకి ఇలాంటి మెడికేషన్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వీటి వల్ల కొన్ని ప్రికాషన్స్ కూడా మనం తీసుకోవాలి. ఈ ఎస్జీ ఎస్జిఎల్పి టూ ఇన్హిబిటర్స్ వాడటం వల్ల ఎక్కువ ఫ్రీక్వెంట్ యూరిన్ యూరినేషన్ అవుతుందని నేను ఆల్రెడీ మీకు చెప్పాను. ఈ ఫ్రీక్వెంట్ యూరినేషన్ అవ్వడం వల్ల బాడీ వెంటనే డీహైడ్రేట్ అవుతూ ఉంటుంది. సో ఈ డీహైడ్రేషన్ అవాయిడ్ చేయడానికి మీరు ఎక్కువ వాటర్ తీసుకుంటూ ఉండాలి. Like more than three litres అనేది మీరు వాటర్ డైలీ టార్గెట్ పెట్టుకొని ఎక్కువ వాటర్ తీసుకుంటూ ఉండాలి. అండ్ నెక్స్ట్ పాయింట్, ఈ యూరిన్ లాస్ ఎక్కువ ఉండడం వల్ల చాలా మందికి, ముఖ్యంగా లేడీస్కి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే హైజీన్ మెయింటైన్ చేయరు జనరల్గా. ఇప్పుడు ఫ్రీక్వెంట్ యూరినేషన్ వెళ్తూ ఉన్న వాళ్ళు, ఏజ్ పెరిగిన వాళ్ళు, ఎక్కువ హైజీన్ మెయింటైన్ చేయలేని సిచ్యుయేషన్స్లో ఉన్న వాళ్ళకి యూటీఐ అనేది చాలా ఈజీగా అటాక్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మీకు యూటీఐ సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత డయాబెటిక్ అయ్యి ఉండి మీకు ఇలా ఇన్ఫెక్షన్స్, యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇచ్చింగ్ కానీ ఇట్లాంటివి ఏమన్నా వస్తూ ఉన్నాయంటే ఫస్ట్ థింగ్ మీ మెడికేషన్స్లో ఎస్జిఎల్పి టూ ఇన్హిబిటార్స్ ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. ఒకవేళ ఉన్నట్టయితే మీరు ముందు యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ యూస్ చేసి మీ ఏదైతే ఇన్ఫెక్షన్ ఉందో ఆ ఇన్ఫెక్షన్ ఎరాడికేట్ చేసుకుని దాని తర్వాత మళ్ళీ డయాబెటిక్ ఏదైతే మీ ఎస్జిఎల్పి టూ ఇన్హిబిటార్స్ని ప్రిస్క్రైబ్ చేస్తారో అవి కంటిన్యూ చేయండి. అండ్ సెకండ్ పాయింట్, వీటి ఈ ఎస్జిఎల్పి టూ ఇన్హిబిటార్స్ని ఎక్కువగా ఒబెస్ పేషెంట్స్లో ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఒబెస్ వాళ్ళకి ఏంటంటే ఈజీగా హార్ట్ అటాక్స్ రావడం కానీ హార్ట్ ఫెయిల్యూర్స్ తొందరగా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఈ డెపాగ్లిఫజోన్ కానీ ఈ రెమోగ్లిఫజోన్ ఈ కాంబినేషన్స్ కానీ ఎక్కువ ఇవ్వడం వల్ల, I mean ఆ ప్రిస్క్రైబ్ చేసుకోవడం వల్ల హార్ట్ ఫెయిల్యూర్ అనేది కూడా మనం తగ్గించుకోవచ్చు. ఆ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది, అది అటాక్ అయ్యే పర్సంటేజ్ కూడా. సెకండ్ డ్రగ్స్, ఈ వెయిట్ లాస్ అనేది మనం ఇప్పుడు దాకా ఒక ఇన్హిబిటార్స్ అని ఫస్ట్ చూసాం. ఇక సెకండ్ వచ్చేసేసి జిఎల్పి వన్ ఎనలాగ్స్. ఈ జిఎల్పి వన్ ఎనలాగ్స్ వచ్చేసి లెక్సిసెనటైడ్, లిరాగ్లూటైడ్, సెమాగ్లూటైడ్, ఈ three ty different type of drugs ఉన్నాయన్నమాట ఈ కేటగిరీలో. మీ మెడికేషన్స్లో ఇవి కనుక ఉంటే ఇవి ఇదర్ టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ ఫామ్లో కానీ ఇస్తూ ఉంటారు. లైక్ టాబ్లెట్స్ పర్ డే కానీ లైక్ డైలీ ట్వైస్ కానీ అలా బేస్డ్ అపాన్ your glucose లెవెల్స్ని బట్టి మీకు ఇది ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఇవి తీసుకోవడం వల్ల ఇన్క్రెటిన్ అనే హార్మోన్ ఇంక్రీజ్ అవుతుంది మీ బాడీలో. ఏవి ఈ జిఎల్పి వన్ ఎనలాగ్స్ తీసుకోవడం వల్ల ఇన్క్రెటిన్ అనే హార్మోన్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ ఇన్క్రెటిన్ హార్మోన్ ఏమవుతుందంటే ప్యాంక్రియాస్ నుండి ఇన్సులిన్ రిలీజ్ని ఇంక్రీజ్ చేస్తుంది. మన ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ రిలీజ్ని ఇంక్రీజ్ చేయడం వల్ల మీకు హెపాటిక్ గ్లూకోజ్ అప్డేట్ని కూడా పెంచుతుంది. ఈ drugs G L P one hepatic glucose అప్డేట్ని కూడా పెంచుతుంది. ఆటోమేటిక్గా మీ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని లోవర్ చేస్తుంది ఈ జిఎల్పి వన్. దీంట్లో ఇన్క్రెటిన్ హార్మోన్ అనేది ఇంక్రీజ్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ ఇంక్రెటిన్ హార్మోన్ ఏం చేస్తుందంటే ఇండైరెక్ట్గా ప్యాంక్రియాస్ నుండి ఇన్సులిన్ అప్డేట్ ఇన్సులిన్ రిలీజ్ని పెంచి హెపాటిక్ గ్లూకోజ్ అప్డేట్ని కూడా బాడీలో పెంచేసి మీ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని లోవర్ చేస్తుంది. సో ఈ ఇన్క్రెటిన్ హార్మోన్ ఎక్కువగా ఇంక్రీజ్ ఎక్కువ అయ్యి ఉండడం వల్ల మీ బాడీలో గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ టైం తక్కువ ఉంటుంది. గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ టైం తక్కువ ఉండడం వల్ల అంటే కడుపు మీకు ఉబ్బరంగా అనిపిస్తుంది, అంటే తినబుద్ధి అవ్వదు, ఆటోమేటిక్గా మీరు ఎక్కువ ఫుడ్ కూడా తీసుకోలేరు, తొందరగా అరగదు బాడీ. మన బాడీలో తీసుకున్న ఫుడ్ వెంటనే అరిగిపోయి ఉండకపోవడం వల్ల కూడా ఎక్కువసార్లు మీరు తినరు, ఎక్కువ క్వాంటిటీ కూడా మీరు తినలేరు. అలాంటప్పుడు ఆటోమేటిక్గా మీ వెయిట్ డిడక్ట్ అవుతుంది. ఇక్కడ కూడా around three to four kgs అనేది వెయిట్ డిడక్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఈ జిఎల్పి వన్లో ఉన్న ఇన్క్రెటిన్ హార్మోన్ అనేది ఇంక్రీజ్ అయి ఉండడం వల్ల వీటి వల్ల మన బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి. In the same way gastric emptying time తక్కువ ఉండడం వల్ల మనకి ఆటోమేటిక్గా ఈ బాడీలో ఉన్న లైక్ ఫుడ్ ఎక్కువ తీసుకోకపోవడం వల్ల కూడా మీ బాడీలో ఆటోమేటిక్గా వెయిట్ డిడక్ట్ అవుతూ ఉంటుంది. దీనివల్ల మీకు ఏంటంటే ఈ వెయిట్ డిడక్ట్ అవడం ఏంటంటే మీరు తిన తినబుద్ధి అవ్వదు అండ్ ఎపటైట్ తక్కువ అయిపోతుంది అనమాట. ఆకలి కూడా మీకు తక్కువ అవ్వడం వల్ల మీకు వెంటనే వెయిట్ డ్రాప్ అనేది ఈజీగా కనిపిస్తుంది ఈ two type of drugs. So కొంతమందికి మనం జిఎల్పి వన్ జిఎల్పి వన్ అనలాగ్స్ తీసుకోవడం వల్ల కొంతమందికి నాజియా ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. సో మీరు అలాంటి అలాంటి కనుక మీకు ప్రిస్క్రైబ్ చేస్తే ఫస్ట్ మీకు ఇలాంటి ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తున్నాయో లేవో చెక్ చేసుకోండి. ఇన్ కేస్ రావట్లేదు అండ్ మీరు ఒబెస్ పేషెంట్స్ అయితే మీకు ఇది ఇవ్వడం చాలా సేఫ్ అండ్ ఆటోమేటిక్గా మీరు వెయిట్ తగ్గుతూ ఉంటారు. It's healthy. Second point, ఈ టూ టైప్ ఆఫ్ అనలాగ్స్, ఈ అనలాగ్స్ కానీ ఈ ఇన్హిబిటార్స్ కానీ రెండు యూస్ చేయడం వల్ల వెయిట్ లాస్ అనేది ఉంటుంది. ఇది కేవలం ఒబెస్ పేషెంట్స్లో మాత్రమే ప్రిస్క్రైబ్ చేస్తారండి. జనరల్గా నార్మల్గా మనం ఫిజిషియన్ దగ్గరికి, జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ డయాబెటాలజిస్ట్ ఏం చేస్తూ ఉంటారంటే మీకు ఫస్ట్ మెట్ఫార్మిన్, గ్లిమిప్రైడ్ వీటితో స్టార్ట్ చేస్తారు. వీటి వల్ల మీ బాడీలో ఎలాంటి వెయిట్ డ్రాపింగ్ అనేది కనపడదు. వెయిట్ డ్రాపింగ్ ఉండేది ఈ టూ టైప్ ఆఫ్ కేటగిరీ, ఈ టూ క్లాసిఫికేషన్ డ్రగ్స్ మాత్రమే వెయిట్ డ్రాప్ అనేది జరుగుతూ ఉంటుంది. సో మీరు అయినా సరే మేము వెయిట్ తగ్గుతున్నామండి, మేము గ్లిమిప్రైడ్ వాడుతున్నాం, మేము మెట్ఫార్మిన్ వాడుతున్నాం, మాకు వెయిట్ డిడక్ట్ అవుతుందంటే డయాబెటిక్ పేషెంట్స్ ఆటోమేటిక్గా ఒక సర్టైన్ ఏజ్ వచ్చిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు మీరు మెడికేషన్ హిస్టరీ, అదే మెడికల్ హిస్టరీ diabetes ఉంటే ఆటోమేటిక్గా ఆ బాడీ కొంచెం అడ్జస్ట్ అవుతూ కొంత డ్రాపింగ్ ఉంటుంది, కానీ బట్ డ్రాస్టిక్ డ్రాప్ అయితే ఉండదండి. ఈ మెడికేషన్స్ యూస్ చేసే వాళ్ళలో మాత్రమే డ్రాపింగ్ ఎక్కువ ఉంటుంది. అది కూడా ఒబెస్ పేషెంట్స్లో మాత్రమే ఇది ఇస్తూ ఉంటారు. diabetes ఉన్న వాళ్ళు కూడా చాలా హెల్దీగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ చూస్తూ ఉన్నాం. మీరు లైఫ్ స్టైల్ మార్చుకోండి. ఫుడ్ మీకు ఫుడ్ తీసుకుంటే బా రైస్ తీసుకుంటే మీకు బాగుంటుందా, ఆరల్స్ మీకు మిల్లెట్స్ కానీ ఈ వీట్ తీసుకుంటే మీకు వెయిట్ I mean ఇది డయాబెటిక్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటున్నాయో చూసుకొని దానికి తగ్గట్టుగా మీరు ప్రొసీడ్ అవ్వండి. సో దీనివల్ల మీకు ఒక క్లారిటీ వచ్చి ఉండొచ్చు, diabetes పేషెంట్స్లో వెయిట్ డ్రాప్ టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల ఉంటుందా లేదా, ఒకవేళ ఉంటే ఏ టాబ్లెట్స్ వల్ల ఉంటుంది అని ఒక క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. I hope this video will help you a lot. ఇంకేదన్నా మీకు డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియోలో కమెంట్ చేయండి. ఇది నా ఫస్ట్ వీడియో అండి, first long video on this specific disease condition గురించి చెప్పడం. మీకు నచ్చితే ఇంకేదైనా డిసీజ్ గురించి ఇంకేమైనా క్లియర్గా కావాలంటే నేను స్టడీ చేసైనా మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్తున్నాను. So please like, comment and subscribe to my channel. And comment చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే కమెంట్ చేయండి. I will respond to that specific comment. Thank you. Bye.